VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. దేశంలో జరుగుతున్న పరిణామాలు, దేశభక్తి వంటి అంశాలపై ఎప్పటికప్పుడు విద్యార్థులు, యువతతో అవగాహన కల్పించకపోతే దేశం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉందని, ఇందుకు బంగ్లాదేశ్ పరిణామాలే ఇందుకు నిదర్శనమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ హెచ్చరించారు. బంగ్లాదేశ్లో రిజర్వేషన్ అనే అంశాన్ని తీసుకొని అక్కడి యువత, విద్యార్థులు అల్లకల్లోలం సృష్టించి యావత్ దేశాన్ని పూర్తిగా ప్రమాదంలోకి నెట్టేశారు. ఇవాళ బంగ్లాదేశ్ పూర్తిగా సంక్షోభంలో కూరుకుపోయింది. వాళ్ళ డిమాండ్లు న్యాయమైందే కావచ్చు, కానీ వాళ్ళ వెనుకుండి నడిపిస్తున్న వాళ్ళ ప్రయోజనాలేమిటి, దీనివల్ల దేశానికి జరిగే నష్టమేమిటి అనే అంశాలపై అక్కడి యువత, విద్యార్థులు అవగాహన కల్పించలేకపోవడం వల్లే ఆ దేశం నేడు క్లిష్ట పరిస్థితుల్లో ఉంది అని పేర్కొన్నారు. విద్యార్థులు, యువతకు అవగాహన కల్పించకపోతే దేశానికి ఎంత నష్టం జరుగుతుందో బంగ్లాదేశ్ నిదర్శనమన్నారు. రిజర్వేషన్ అనే అంశాన్ని తీసుకొని అక్కడి యువత, విద్యార్థులు అల్లకల్లోలం సృష్టించి యావత్ దేశాన్ని పూర్తిగా ప్రమాదంలోకి నెట్టేశారు అని, సంక్షోభంలో కూరుకుపోయేలా చేశారు అన్నారు. తెలంగాణలో నక్సల్ భావజాలమున్న వాళ్ళ ప్రమేయంతో విద్యా వ్యవస్థను నాశనమయ్యే దుస్థితి ఏర్పడిందని, మన దేశ చరిత్ర, సంస్కృతిని మరుగున పడే ప్రమాదం ఉందని, ఇది ఏమాత్రం మంచిది కాదని, దేశానికి సమాజానికి మంచి జరిగేలా విద్యా వ్యవస్థలో మార్పులు చేయాల్సిన అవసరం ఉందని, తమ రాజకీయ లబ్ధి కోసం నక్సల్స్ భావజాలాన్ని, మార్క్స్ మావో భావజాలాన్ని, స్వార్థ ప్రయోజనాలను పాఠ్యాంశాలు పొందుపరచాలని కొంతమంది విర్రవీగుతున్నారని, అలాంటి వారి పట్ల జాగ్రత్త కావడంతో పాటు నేటి విద్యార్థులు, తల్లిదండ్రులు, శిశు మందిర్లో చదివిన విద్యార్థులంతా పాలకులకు తగిన గుణపాఠం చెప్పాలి అన్నారు.